నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ తతో జయముదీరయేత్.
ఓం శ్రీ గురుభ్యో నమః.
సమస్త సన్మంగళాని భవంతు.
అయ్యా గురుగారు, తింటే గారెలు తినాలి, వింటే Bharatam వినాలి అనేది నానుడి. భారతంలో లేనిది ఏదీ లేదు అనేది పెద్దల నుడి. లక్ష శ్లోకాల భారత కథలోని ప్రధాన ఘట్టాలను, ధర్మ విషయాలను వినాలని కుతూహలంతో సావధాన చిత్తులై కూర్చున్నారు శ్రోతలు. అందుకోండి.
Mahabharata గాథను ప్రప్రథమంగా వ్యాస మహర్షి తన శిష్యుడైన వైశంపాయనుని నోట జనమేజయ మహారాజుకు వినిపించాడు. ఆ వినిపించిన దానిని పురాణ గాథలకు పుట్టినిల్లైన నైమిశారణ్యంలో శౌనక మహర్షి సత్రయాగం సాగిస్తున్న రోజులలో స్వాహాకార స్వధాకార వషత్కారాలతో క్రతువు సాగుతున్నప్పుడు అక్కడికి సూత మహర్షి దయచేశారు. నిఖిల పురాణ గాథా రహస్య విశేషాలు తెలిసిన సూత మహర్షిని తిలకించి వారందరూ, మహర్షి, ఈ యాగ సమయంలో ఇక్కడి నిర్మల హృదయులందరికీ ఆహ్లాదం కలిగించే ఇతిహాసం ఏదైనా వినిపించండి అన్నారు. అప్పుడాయన, సజ్జనులారా, వేద ధర్మాన్ని, ఉపనిషత్తులలోని తత్వాన్ని సామాన్యులకు సైతం తెలిసే రీతిలో మా గురుదేవులు భారతంలో నిక్షేపించారు. ప్రణవరూపుడైన పరమాత్మకు అంజలి ఘటించి గురువులకు నమస్కరించి ఆరంభిస్తున్నాను. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంగా, అధ్యాత్మ విధులు వేదాంతసారంగా, నీతిశాస్త్ర కోవిదులు నిఖిల నీతిశాస్త్ర నిధిగా, కవీంద్రులు మహాకావ్యంగా, లాక్షణికులు లక్షణ గ్రంథంగా, చరిత్రకారులు ఇతిహాసంగా, పౌరాణికులు పురాణంగా దర్శించే రీతిలో ఈ Mahabharata మహేతిహాసాన్ని మా గురువులు అనుగ్రహించారు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర యన్నేహాస్తి న తత్క్వచిత్. ఈ విశాల విశ్వంలో మానవులందరికీ అవశ్యమైన ధర్మ అర్థ కామ మోక్షాలను బోధించేది ఇదే. దీనిలో లేని అంశం ప్రపంచంలో లేదు. ప్రపంచంలో ఉన్నవి, ఉండేవి, ఉండబోయేవి అన్నీ దీనిలో నిక్షేపిస్తున్నాను. దీనిని వినిపించేవారు, వినేవారు ఇహపరాలలో సుఖశాంతులు పొందుతారు. ఇది మా గురువుల మాట జనమేజయ మహారాజా అని వైశంపాయనుడు చెప్పిన దానిని మీకందరికీ వినిపిస్తున్నాను. సావధాన చిత్తులై ఆలకించండి అంటూ వైశంపాయనుల వారు Mahabharata గాథను కొనసాగిస్తున్నారు.
ప్రభు, మీ వంశంలో ప్రతీప మహారాజు ప్రఖ్యాతుడు. ఆయనకు దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అని ముగ్గురు కుమారులు. పెద్దవాడైన దేవాపి లోక కళ్యాణకాంక్షతో రాజ్యం విడిచి తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. అందువల్ల శంతనుడు మహారాజయ్యాడు. ప్రతీప మహారాజు రాజ్యభోగాలు విడిచి గంగా తీరంలో తపోదీక్షలో ఉండగా ఒకనాడు గంగాదేవి దివ్య సుందర రూపంతో వచ్చి ఆయన కుడితొడ మీద కూర్చుంది. గంగ నిజాంగదీప్తులెసగన్. ప్రతీపుడు కనులు తెరిచి, ఏమిటి నీ కథ అన్నాడు. చెప్పింది, నేను జహ్నుముని తనయను, మీ యందు మనసు పడి వచ్చాను అనగా ఆయన, అగ్నిసాక్షిగా వివాహమాడిన భార్యతో తప్ప ఏ స్త్రీతోనూ సాంసారిక సుఖం అనుభవించే అక్రమానికి నా మనస్సు అంగీకరించదు. పైగా కన్న సంతానం కూర్చోవడానికి యోగ్యమైన కుడితొడ మీద కూర్చున్నావు నువ్వు. నిన్ను భార్యగా స్వీకరించడానికి వీలు లేదు. కుమార్తెతో సమానమైన కోడలివి నువ్వు కావచ్చు గనక నా కుమారుని భార్యవుగా అవుతావు అన్నాడు. ఆ తరువాయి కొన్నాళ్లకి శంతను మహారాజు ఆ ప్రాంతానికి వచ్చాడు. నదీ తీరంలో దివ్య రూపంతో ఉన్న గంగను చూశాడు. గంగ ఈ రాజనందనుని రూప యవ్వన సౌందర్యాలు చూసి అనురాగ తరంగిత హృదయంతో కన్నులు అప్పగించింది. శంతను మహారాజు ఆమెను సమీపించి తన మనస్సు విప్పాడు. అప్పుడు గంగ, మహారాజా, నీ భార్యగా ఉండడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నేను ఏ పని చేస్తున్నానో అడ్డు చెప్పకుండా నా ఇష్టం వచ్చినట్టు నడవనివ్వాలి. నా మనస్సుకు కష్టం కలిగించే మాట కానీ ఇష్టం లేని పని కానీ చేసినట్లయితే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను. అంగీకరించాడు శంతనుడు. ఉభయులకు విధ్యుక్తంగా వివాహం జరిగింది. దాంపత్య జీవితం సాగుతోంది. కలిగిన కొడుకునల్లా గంగలోనే విడిచిపెడుతోంది గంగాదేవి. ఏడుగురు బిడ్డలను విడిచే వరకు మౌనంగా చూస్తూ ఉన్నాడు శంతనుడు. ఏమంటే తనను విడిచి వెడుతుందో అనే భయంలో ఎనిమిదవ కుమారుడు కలిగాడు. అప్పుడు కూడా ఆ బిడ్డను గంగలో విడిచిపెట్టడానికి వెడుతోంది. శంతనుడు నిరోధించాడు. ఇందరినీ గంగలో విడిచి నేను ఏం కావాలి అని రోధిస్తున్నాడు. అప్పుడన్నది గంగ, మహారాజా, నేను చేస్తున్న పనికి అడ్డు తగిలావు కనుక నియమానుసారం నిన్ను విడిచి వెడుతున్నాను. వెళ్ళబోయే ముందు రహస్యం విను. వశిష్ఠ మహర్షి శాపం వల్ల వసువులు ఎనమండుగురు నా గర్భాన పుట్టి విముక్తులు కావాలి. వారిలో ఎనిమిదవ వాడు నీకు ఆనందం కలిగిస్తూ ఉంటాడు. వీడికి గంగా ఆనందనుడు అని పేరు పెడుతున్నాను. వీడు నిఖిల విద్యావిధుడై లోకవిఖ్యాతుడవుతాడు. వీడు పెద్దవాడయ్యే వరకు నా దగ్గరే ఉండి విద్యాబుద్ధులు నేర్చుకుని నీ సన్నిధికి వస్తాడు అని కుమారుని వెంట పెట్టుకుని నిజ నివాసానికి వెళ్ళింది. శంతనుడు ఇంటికి చేరాడు.
ధర్మ మార్గాన ప్రజాపాలన సాగిస్తున్నాడు. ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఆ వయస్సులో గంగానందనుడు శస్త్రాస్త్రవిదుడై నదీ తీరాన సాధన చేస్తున్నాడు. ఆ ప్రాంతానికి విహారానికి వచ్చిన శంతనుడు ఈ బిడ్డ తన కుమారుడే అని గ్రహించి వెంటబెట్టుకుని రాజధానికి తీసుకువచ్చి యువరాజుగా పట్టాభిషేకం జరిపాడు. కాలం నడుస్తోంది. ఒకనాడు శంతను మహారాజు యమునా నదీ తీరాన విహరిస్తూ అక్కడ ఒక సుందరిని చూసి ఆమె సౌందర్యానికి ఆశ్చర్యచకితుడై, రమణి, ఎవరి బిడ్డవు? ఎందుకిలా పడవ నడుపుతూ బ్రతుకుతున్నావు? మహాత్మా, నేను ఈ నిషాదరాజు బిడ్డను. ఈ నదిని దాటడానికి వచ్చే బాటసారులను పడవ మీద నడుపుతూ ఉంటాను అనగానే శంతనుడు ఆ రాజును సమీపించి, నీ బిడ్డను నాకు భార్యగా ఇవ్వాలి అన్నాడు. అంటుంటే ఆయన, మహారాజా, మీ అంతటి వరుడు లభించటం కంటే నాకేం కావాలి? కాని ఒక్క మాట, ఈమెకు కలిగే బిడ్డ నీ రాజ్యానికి అధిపతి కావాలి. అందుకు సమ్మతమైతే నా బిడ్డను పరిగ్రహించండి. శంతనుడు విచారంతో ఇంటి ముఖం పట్టాడు. ఆమె మీద వ్యామోహంతో మనస్సు ఆవేదనాభరమైంది. ఏ పని చెయ్యలేకపోతున్నాడు. శరీరం శుష్కిస్తోంది. అది చూసి గాంగేయుడు తన వృద్ధ మంత్రి ద్వారా తండ్రి బాధ తెలుసుకుని ఆ నిషాదుని దగ్గరకు వెళ్ళి, దాసిరాజా, నీ బిడ్డకు పుట్టే కుమారుడే చక్రవర్తి అవుతాడు. కన్న తండ్రి సుఖం కోసం నేను రాజ్యాధికారం వదులుకుంటున్నాను. నీకు విశ్వాసం కలగడానికి నేటి నుండి బ్రహ్మచర్య వ్రతాన్ని అనుసరిస్తున్నాను. మీరు నిస్సంశయంగా మీ కుమార్తెను నాతో పంపండి అని సత్యవతిని రథం మీద రాజధానికి తెచ్చి కన్న తండ్రికిచ్చి వివాహం చేశాడు. శంతనుడు సంతోషంతో, నాయనా, నీ ధర్మనిష్టకు ఫలంగా స్వచ్ఛంద మరణాన్ని అనుగ్రహిస్తున్నాను అన్నాడు. తండ్రి కోసం బ్రహ్మచర్య వ్రత ప్రతిజ్ఞ చేసిన కారణంగా నాటి నుంచి ఆ భీష్మ ప్రతిజ్ఞ చేసిన వాడు భీష్ముడు అనే పేరుతో లోకంలో ప్రఖ్యాతుడయ్యాడు. శంతనుని వల్ల సత్యవతికి చిత్రాంగద విచిత్రవీర్యులనే కుమారులు కలిగారు. వారు చిన్నవారుగా ఉండగానే శంతనుని దేహయాత్ర అయిపోయింది. అప్పుడు భీష్ముడు తల్లితో సంప్రదించి చిత్రాంగదుని సింహాసనం ఎక్కించాడు. వాడు బల మద గర్వంతో తిరుగుతూ చిత్రాంగదుడనే గంధర్వుని చేతులలో కన్నుమూశాడు. తరువాయి విచిత్ర వీర్యునికి పట్టాభిషేకం జరిపారు. వాడికి యవ్వనం రాగానే భీష్ముడు వెళ్ళి కాశీరాజకన్యలు అంబా, అంబిక, అంబాలికలు ముగ్గురుని తీసుకొచ్చి వివాహం చెయ్యబోగా వారిలో అంబ, మహారాజా, నేను ఇతఃపూర్వమే సాళ్వదేశ ప్రభువును మనసా భర్తగా ఆరాధిస్తున్నాను అనగా ఆమెను రథం ఎక్కించి సాళ్వదేశం పంపి అంబికా అంబాలికలను విచిత్రవీర్యునితో వివాహం జరిపించాడు. వెళ్ళిన అంబ అదే రథం మీద తిరిగి వచ్చి, భీష్మ, సాళ్వుడు నన్ను తిరస్కరించాడు, నువ్వు ఇటు తీసుకురావడం వల్ల కనుక స్వయంవరంలో మమ్మల్ని ఎత్తుకొచ్చావు కనుక నన్ను నువ్వు భార్యగా స్వీకరించాలి అని.
భీష్ముడు తన ప్రతిజ్ఞ వివరించాడు. వినలేదు అంబ. ప్రతీకారం తీర్చుకోవడానికి అంబ మహారణ్యాలకు పోయి తీవ్ర తపస్సు చేసింది. ఈ కథ ఇలా సాగుతూ ఉండగా విచిత్రవీర్యుడు నిరంతరం కామోపభోగాలలో మునిగి తేలుతూ క్షయవ్యాధితో కన్ను మూశాడు. వానికి దహన కర్మలన్నీ పూర్తి చేయించిన అనంతరం సత్యవతి భీష్ముని పిలిచి, నాయనా, మన వంశం అంతరించే ప్రమాదం ఏర్పడింది. ఇప్పుడు నా కోడళ్ళిద్దరూ మంచి యవ్వనంలో ఉన్నారు. దేవరన్యాయం ప్రకారం వారికి సంతానాన్ని కలిగించి వంశాన్ని వృద్ధి చేయాలి అనగా భీష్ముడు, అమ్మా, నా ప్రతిజ్ఞ మీకు తెలియంది కాదు. ఇప్పుడు దాన్ని తప్పి చరించను. త్రిలోకాధిపత్యం వచ్చినా వదులుకుంటాను, కానీ వ్రతభంగం కానివ్వను. నాయనా, నీ నియమ విషయం నాకు తెలుసు. కానీ ప్రభువు లేని ప్రజలకు రక్షణ ఉండదు. ధర్మదృష్టి నశిస్తుంది. దేవతలకు సాధువులకు పూజా గౌరవం ఉండవు. అందుచేత ముందు రాజ్యాధికారాన్ని స్వీకరించు అనడంతో భీష్ముడు, అమ్మా, ఎందుకు ఈ ప్రలోభం కల్పిస్తారు? సింహాసనానికి నాకు ఏ సంబంధం లేదు. మరొక ఆలోచన ఏదైనా చూడండి అంటే అప్పుడు సత్యవతి, నాయనా, నాకు పరాశరుని అనుగ్రహం వల్ల కలిగిన వ్యాసుణ్ణి స్మరిస్తాను. ఆ బాలుడు వచ్చి మనం ఏం చెయ్యాలి అనేది నిర్ణయిస్తాడు అంది. అంటూ ఒక్కమారు కుమారుణ్ణి స్మరించింది. స్మరించగానే వచ్చిన కొడుకును దగ్గరగా తీసుకుని శిరస్సు నిమురుతూ భీష్ముని వైపు తిరిగింది. తిరిగి, నాయనా, నీకు కూడా ఈ కథంతా తెలిసే ఉంటుంది. ఈ వంశాన్ని నిలబెట్టవలసిన బాధ్యత భీష్ముడు స్వీకరించడం లేదు కనుక నువ్వు మార్గాంతరం చూడాలి అనగా, అమ్మా, దేవరన్యాయాన పుత్రులు కలగడం ధర్మబద్ధం. అయితే ఒక్క ఏడాది నీ కోడళ్ళిద్దరూ నేను చెప్పిన నియమాన్ని పాటించాలి అన్నాడు. నాయన, సింహాసనం రాజశూన్యంగా ఉండకూడదురా. దానివల్ల ఎన్నో ఉపద్రవాలు వస్తాయి. ధర్మం నశిస్తుంది. అక్రమాలు చేసేవారు పెరుగుతారు. అందుచేత ఇప్పుడే పుత్రులు కలగాలి అనడంతో అంగీకరించాడు వ్యాసుడు. సత్యవతి తన పెద్ద కోడలైన అంబికను శయ్యాగారానికి పంపింది. శయ్యాగారంలో గడ్డాలతో జటాజూటాలతో ఉన్న వ్యాసుని చూచి భయంతో కన్నులు మూసుకుంది అంబిక. ఆమెకు పుత్రదానం చేసి తిరిగి వెడుతూ, అమ్మా, అంబిక తన కన్నులు మూసుకున్న కారణంగా గ్రుడ్డివాడు పుడతాడు. బలపరాక్రమాలలో అంతటి వాడుండడు. కాని మాతృదోషం వల్ల అంధత్వం తప్పదు అనగానే సత్యవతి, హీనాంగం పృథివీపాలం నాభినందంతి దేవతాహ, వికలాంగుడు, అందులో అంధుడు, వీడు సింహాసనం ఎక్కే అధికారం లేదు కనుక అంబాలికకు యోగ్యుడైన పుత్రుణ్ణి అనుగ్రహించు అని అంబాలికను పంపింది. అంబాలిక లోపలికి వస్తూనే కంపిత దేహంతో ఆయనతో కలిసింది.
తిరిగి వస్తూ వ్యాసుడు, అమ్మా, కంపిత దేహంతో రావడం వల్ల అంబాలికకు త్వగ్దోషం గల కుమారుడు కలుగుతాడు అంటే ఆవిడ, నాయనా, అంబికకే మరొక కుమారుని అనుగ్రహించు అంది. ఆ వికార రూపాన్ని భరించలేని అంబిక తన దాసిని అలంకరించి పంపింది. లోకవిఖ్యాతుడైన మహర్షి అనుగ్రహం తనకు లభిస్తోందనే సంతోషంలో ఆ దాసి ఆయనకు సేవ చేసి సుఖంగా ఆయనతో శయనించింది. అప్పుడు వ్యాసుల వారు తిరిగి వెడుతూ, అమ్మా, నీ పెద్ద కోడలు తన దాసిని పంపింది, ఆమె గర్భాన ధర్మవిధుడైన కుమారుడు పుడతాడు అని ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ విధంగా కలిగిన Dhritarashtra పాండురాజ విదురుడు భీష్ముని రక్షణలో పెరుగుతున్నారు. వయస్సు రాగానే వారికి విద్యాబుద్ధులు నేర్పించి చక్కని వర్తనాన్ని అలవాటు చేశాడు భీష్ముడు. అంతవరకు రాజప్రతినిధిగా పాలన భారాన్ని ప్రక్కనే ఉండి నిర్వహిస్తున్నాడు. అలా పెరిగినటువంటి Dhritarashtra పాండురాజులకు వివాహాలు జరపాలి అని సంకల్పించిన భీష్ముడు సుబలుని కుమార్తె అయిన గాంధారి గుణరూపశీలవతి అని గ్రహించి వర్తమానం పంపాడు. అక్కడ అంతఃపురంలో కలకలం పుట్టింది. జీవితానికి ప్రధానమైన కళ్ళు లేనివాడికి మన పిల్లని భార్యగా ఇవ్వడమా అని గుసగుసలాడుతుంటే గాంధారి, నాన్నా, నేను ఆయననే వివాహం చేసుకుంటాను. ఏ క్షణంలో ఆయనను నా భర్తగా భావించానో ఆ క్షణంలోనే మరొక పురుషుడు నా మనసులోకి రాడు అని పరపురుష దర్శనం కూడా అంగీకరించక కన్నులకు గంతలు కట్టుకుంది గాంధారీదేవి. గాంధారితో పాటు ఆమె చెల్లెళ్ళు పది మందిని కూడా Dhritarashtra ఉనికిచ్చి వివాహం జరిపించారు. అందరినీ వెంటబెట్టుకుని వారి సోదరుడు శకుని హస్తినాపురం చేరాడు. పాండురాజుకి యోగ్యమైన భార్య ఎవరా అని ఆలోచిస్తూ కుంతిభోజుని దత్తపుత్రిక అయిన కుంతి యోగ్యురాలు అని నిశ్చయించి కుంతితో వివాహం జరిపారు. ఆ తరువాయి మద్రదేశాధిపతి కూతురైనటువంటి మాద్రిని తీసుకొచ్చి వివాహం జరపడానికి నిశ్చయించారు. ఈ వార్త విన్నాడు శల్యుడు. విని, భీష్మ పితామహ, మా దేశాచారాన్ని అనుసరించి కొంత కన్యాశుల్కం సమర్పిస్తే కాని వివాహం జరపడానికి వీల్లేదు అన్నాడు. భీష్ముడు సువర్ణ రత్నభూషణాలు అర్పించి మాద్రిని తీసుకువచ్చి పాండురాజుకి వివాహం చేయించాడు. దేవక మహారాజు దగ్గర ఉన్న బాలామణితో విదురుడికి పెళ్లి జరిపించాడు. అందరూ హాయిగా సంసారాలు సాగిస్తున్నారు. ఆ రోజులలో పాండురాజు తన భార్యలిద్దరితో వనవిహారానికి వెళ్ళి అక్కడ వేట సాగిస్తూ సాంసారిక సుఖం అనుభవిస్తున్న లేడి జంటలో ఒకదానిని బాణంతో పడగొట్టాడు. ఆడులేడి గిలగిల తన్నుకు ప్రాణాలు వదులుతూ మహారాజా, బుద్ధిలేని ఆటవికుడైనా ఈ దశలో ఉన్న జంతువు మీద బాణం విడవడే. రాజవంశీయుడవైన నువ్వు ధర్మం తెలిసి కూడా ఈ పాపానికి ఒడిగట్టావంటే అది నీ ప్రారబ్ధం. వేట రాజధర్మమే కావచ్చు, కాని రతిక్రీడలో ఉన్న జంతువును సంహరించడం న్యాయం కాదు. స్త్రీ సుఖం ఎరగని బ్రహ్మచారివా? దీని ఫలంగా నువ్వు కామవాంఛతో స్త్రీని సమీపించిన కాలంలో ప్రాణాలు వదులుతావు అని శపించింది. పాండురాజు విచారంతో భార్యలిద్దరినీ సమీపించి, మీరిద్దరూ హస్తినాపురం వెళ్ళండి, నేనింక సన్యాసినే ఇక్కడే ముక్తి మార్గం చూసుకుంటాను అంటే కుంతి, నాథా, సన్యాసం అవసరం లేదు, మమ్మల్ని కూడా మీతో ఉంచుకుని ఇక్కడే ఆశ్రమం నిర్మించండి, విరాగంతో పరమాత్మను ఉపాసిద్దాం, కాదంటే మేమిక్కడే ప్రాణాలు వదులుతాం అనగానే పాండురాజు అంగీకరించాడు. అక్కడ వానప్రస్థం సాగిస్తున్నాడు. ఒకనాడు పాండురాజు కుంతీదేవిని పిలిచి, సంతానహీనుడికి ఇహంలో పరంలో సుఖం శాంతి ఉండవు. దురదృష్టవశాత్తు నాకు సంతానాన్ని కనే అవకాశం లేదు. నువ్వు బాగా ఆలోచించి ఏదో మార్గాన సంతానవతివి కావాలి. అందుకు ధర్మశాస్త్రం కొన్ని దారులు చూపుతోంది. వివాహమాడిన భర్త వల్ల కలిగిన కుమారుడు ఔరసుడు. ఆ అవకాశం లేనప్పుడు ఉత్తముడు సజ్జనుడు అయిన పురుషుని వల్ల సంతానాన్ని పొందితే వాడు ప్రణీతుడవుతాడు. అందుచేత అటువంటి ప్రయత్నం సాగించు అనగా, మహారాజా, ధర్మవిధురైన మీరు ఏం మాట్లాడుతున్నారో ఊహించారా? మిమ్ము తప్ప ఎవరినీ నేను దరిజేరనివ్వను. మీ పాదసేవలోనే నా జీవితం కడతెరాలి. అలానే ఈ జీవితం కడతేరిపోవాలి తప్ప పరపురుష స్పర్శను సహించను. ప్రాణేశ్వరి, భర్త చెప్పిన మాటను శిరసావహించి ఆచరించడం కంటే పతివ్రతకు ధర్మం లేదు. సంతాన వాంఛతో ఉన్న నాకు సంతోషం కలిగించడం నీ విధి. అయితే వినండి, మీ శాసనాన్ని అవశ్యం ఆచరించగలను. ఒక మహర్షి అనుగ్రహం వల్ల పొందిన మంత్రబలంతో ఏ దేవతను ఉపాసిస్తే ఆ దేవత వల్ల నాకు సంతానం కలుగుతుంది. మీ అనుమతితో ఆ మంత్రాన్ని ఉపాసించి పుత్రవతిని అవుతాను అని యమధర్మరాజును, ఇంద్రుని, వాయువును ఉపాసించి వారి వల్ల ధర్మజ, భీమ, అర్జునులను కన్నది. ఇక్కడ ఇలా సాగుతూ ఉండగా హస్తినాపురంలో వ్యాస మహర్షిని సేవించి ఆయన అనుగ్రహంతో నూరుగురు బిడ్డల తల్లి అయ్యే వరం పొందిన గాంధారి కుంతికి ధర్మరాజు పుట్టిన వార్త విని విచారంతో గర్భం మీద తాడనం చేసుకుంది. దానితో లోహ సదృశమైన పిండం బయటపడింది. అప్పుడు అక్కడికొచ్చిన వ్యాసుల వారు ఆ పిండాన్ని నీటితో తడిపించారు. అది నూట ఒక్క ముక్కలైంది. అన్నిటినీ నీటి కుండలలో పెట్టించి భద్రంగా వాటిని కాపాడుతుంటే పుత్రులు వస్తారు అని చెప్పాడు.
కొన్నాళ్లకు మొదటి కుండ నుండి దుర్యోధనుడు పుట్టాడు. వాడు పుడుతుంటే గాడిదలు ఓండ్ర పెట్టాయి, ఉల్కలు పడ్డాయి, ఉత్పాతాలెన్నో గోచరించాయి. ఈ అశుభాలన్నిటికీ భయపడి Dhritarashtra డు వృద్ధులైన భూసురులను రావించి ఏమిటి దీని పర్యవసానం అనగా, మహారాజా, ఇవన్నీ వంశనాశన హేతువులు, అందుచేత వీణ్ణి విడిచిపెట్టేయడం మంచిది అన్నారు. పుత్రవాత్సల్యమున్న Dhritarashtra ఉనికి వాని మాటలు చెవికెక్కలేదు. ఆ తరువాయి మిగిలిన కుండల నుండి తొంభై తొమ్మిదిగురు కొడుకులు, ఒక ఆడబిడ్డ కలిగారు. ముగ్గురు పిల్లలు పుట్టిన తరువాయి ఒకనాడు మాద్రి పాండురాజు దగ్గరకు వెళ్ళి, మహారాజా, నేను కూడా ఆడదాన్ని, మాతృత్వం నాకు కూడా అవసరం కదా అనడంతో కుంతీదేవిని పిలిపించి ఆ మంత్రాన్ని ఆవిడ చేత కూడా ఉపాసింపజేశారు. మాద్రి చాలా తెలివిగా అశ్వినీ దేవతలను ఉపాసించింది. ఆ అశ్వినీ దేవతల అనుగ్రహం వల్ల ఏకకాలంలో ఆవిడికి నకుల సహదేవులు ఇద్దరు పిల్లలు పుట్టారు. మహారాజా, అందరూ పెరిగి పెద్దవారు అవుతున్నారు. వారికి యోగ్యమైన రీతిలో విద్యాభ్యాసం చేయిస్తున్నాడు భీష్ముల వారు. విద్యాభ్యాసం సాగుతున్న రోజులలో కృపాచార్యుని వద్ద ధనుర్వేదాన్ని అభ్యసింపజేస్తున్నారు. అప్పుడు ద్రోణాచార్యుని ధనుర్విద్యాశక్తిని గ్రహించి భీష్ముల వారు ఆయనను రావించి తన మనుమలందరికీ వారి చేత శిక్షణ ఇప్పిస్తున్నాడు. అస్త్ర విద్యలో అందరూ ఆరితేరుతున్నారు. ప్రయోగ ఉపసంహారాలతో శస్త్రాస్త్ర రహస్యాలన్నీ బోధిస్తున్నాడు ఆయన. ఆ రోజులలో ఒకనాడు వీరందరి అస్త్రవిద్యా ప్రదర్శనానికి యోగ్యమైన ముహూర్తాన్ని నిశ్చయించారు. దుర్యోధన సోదరులు పాండవులు విలువిద్యలో ఆరితేరారు. వారి శక్తి ప్రదర్శిస్తున్నారు. అందరూ విద్యా ప్రదర్శనం చేసిన తరువాయి అర్జునుడు తన శక్తిని ప్రదర్శిస్తూ ఉండగా రంగమండపం మీదకి సింహంలా దూకాడు కర్ణుడు. ఆ కర్ణుని యొక్క కాంతి ప్రాంశు కనకతాళాభ సింహ సంహననో యువ. శాలప్రాంశుడై ఉజ్వల కవచ శోభితుడై సూర్యాగ్ని సదృశ కాంతియుతుడైన కర్ణుని చూస్తూ అందరూ తెల్లబోయారు. రంగమధ్యంలో నిలబడి, అర్జునా, ఈ విద్యలు నేను ప్రదర్శించగలను అంటూ ఉంటే, నీకన్నా నేనే ఘటికుణ్ణి అర్జున, నీ అస్త్రవిద్య అంతా ప్రదర్శిస్తున్నాను చూడు అనగా దుర్యోధనుడు సోదరులతో వచ్చి కర్ణుని గాఢాలింగనం చేసుకుని మీరుభయులు ద్వంద్వయుద్ధం సాగించాలి అన్నాడు. అప్పుడు అర్జునుడు, కర్ణ, ఆహ్వానం లేకుండా వచ్చేవాడు, అడగకుండా వాగేవాడు ఏ లోకాలకు పోతారో నిన్ను అక్కడికి పంపుతున్నాను అంటే కర్ణుడు, కౌంతేయ, ఇది విద్యా ప్రదర్శన మంటపం, అంతేకాని ఉపన్యాస వేదిక కాదు. ఇక్కడికి ఒకరిని పిలవ పనిలేదు, బలపరాక్రమాలున్న వారెవరైనా రావచ్చు. నా విద్య ప్రదర్శించి నిన్ను నేలపాలు చేస్తాను అంటుంటే కృపాచార్యులు, ద్వంద్వయుద్ధానికి దిగేవారి కులశీలాలు సమానంగా ఉండాలి. ఈ అర్జునుడు పాండురాజనందనుడు, కురువంశీయుడు, నీ వంశము కులగోత్రాలు చెప్పు అనగా కర్ణుడు తల వంచి నిలబడ్డాడు. అప్పుడు దుర్యోధనుడు లేచి, గురుదేవా, మీరు శాస్త్రవాక్యాలు చెబుతున్నారు, నా మాట వినండి. రాజవంశంలో పుట్టినవారే కాదు, శూరులు సేనాపతులు కూడా క్షత్రియులే. అది కాదంటే ఈ క్షణంలో నేను వీనిని అంగదేశానికి ప్రభువుగా అభిషేకిస్తున్నాను, వీడు రాజవుతాడు, ఇప్పుడు నడిపించండి యుద్ధం అన్నారు. అంతలో సూర్యాస్తమయమైంది. విద్యా ప్రదర్శనం ఆపుచేసి ఎవరి గృహాలకు వారు వెళ్ళారు. నాటి నుండి కర్ణుని మీద అర్జునుడికి, అర్జునుడి మీద కర్ణుడికి ద్వేషం పెరుగుతూ ఉంది. సాగుతున్నాయి రోజులు. ఆ రోజులలో ఒకనాడు ఆటల నెపంలో నదీ తీరానికి వెళ్లిన భీముడికి విషం కలిపిన అన్నం పెట్టించారు, పాముల చేత కరిపించారు, తాళ్లు కట్టి నదులలో తోయించారు. ఇన్ని చేసిన భీమసేనుడు విధి అనుకూలంగా ఉండడం వల్ల ప్రాణాలు పోకుండా తిరిగి వచ్చాడు. ఈ ద్వేషాలు పెరగడం ఇష్టం లేక Dhritarashtra మహారాజు బాగా ఆలోచన చేసి చేసి వీరిని ఇక్కడ ఉంచడం కంటే వారణావతానికి పంపించినట్లయితే బాగుంటుంది అనుకుని వారణావతంలో లక్క ఇల్లు నిర్మింపజేసి ఆ లక్క ఇంటికి వీరిని పంపాడు. అక్కడ వారు నిద్రిస్తున్న సమయంలో ఆ కొంపకు నిప్పెట్టాలి అని ఆలోచన చేశారు. ఇది గ్రహించిన ధర్మరాజు భీమునితో విషయమంతా చెప్పాడు. భీముడు ప్రతిరోజు ఆ గృహ మధ్యంలోంచి అరణ్యంలోకి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గాన్ని నిర్మించే ఖనకుడొకణ్ణి రప్పించి వాడి చేత సొరంగాన్ని తవ్విస్తూ ఉన్నాడు. సొరంగ మార్గం పూర్తి కాగానే ఇంకా ఈ నిప్పెట్టేవాడు రాకుండానే భీమసేనుడే అర్ధరాత్రి పూట ఆ లక్క ఇంటికి నిప్పు పెట్టి తల్లిని, అన్నగారిని, తమ్ముళ్ళని భుజాల మీద ఎక్కించుకుని సొరంగ మార్గాన అరణ్యంలో సాగి సాగి ఏకచక్రపురం చేరారు. ఏకచక్రపురం చేరి దారిలోనే హిడింబాసురుని సంహరించి హిడింబతో కొంతసేపు సంసారం సాగించి ఘటోత్కచుని కన్నాడు భీమసేనుడు. సాగుతున్నారు ఏకచక్రపురంలో. అక్కడ బకాసురుడు ఆ గ్రామస్తులందరినీ హింసిస్తూ ఉండడం విని భీమసేనుడే ఒకనాడు బండి నిండా అన్నం పెట్టుకుని బకాసుర సంహారానికి బయలుదేరి వెళ్ళాడు. వచ్చిన బకాసురుని మోకాలి పోటులతో పిడిగుద్దులతో యమసదనానికి చేర్చాడు. తిరిగి వచ్చిన తరువాయి ద్రౌపది స్వయంవర వార్త విన్నారు. పాండవుల ఐదుగురు తల్లిని వెంటబెట్టుకుని విప్రవేషాలు ధరించి ద్రౌపది స్వయంవరానికి వెళ్ళారు. ఆ ద్రౌపది స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని పైన పెట్టి ఆ మత్స్యయంత్రాన్ని ఎవరు ఈ బాణాలతో కొట్టగలరో వారికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు ద్రుపద మహారాజు. అందరూ బాణధారులై నిలబడ్డారు. ఒక్కొక్కరే దుర్యోధనుడు, శకుని, కర్ణుడు, బృహద్బలుడు వీరందరూ విఫల ప్రయత్నాలు చేశారు. ఆ సమయంలో బ్రాహ్మణ వేషంతో ఉన్న అర్జునుడు అవలీలగా నారి సారించి సంధించి ఐదు బాణాలతో ఆ యంత్రమత్స్యాన్ని నేలకూల్చాడు.
పాంచాల రాజపుత్రి ఒక బ్రాహ్మణ బాలుని వరించడమా అని రాకుమారులందరికీ ఆగ్రహం కలిగి ద్రుపదుని మీద యుద్ధం ప్రకటించబోయారు. అప్పుడు భీమార్జునుడు ఉభయులు ఎదురు తిరిగి వీరందరినీ పరాభూతుల్ని చేసి ద్రౌపదిని వెంటబెట్టుకుని తల్లి దగ్గరికి వచ్చారు. అమ్మా, భిక్ష తెచ్చాము అన్నారు. నాయనా, ఐదుగురు సమంగా పంచుకోండి అని వెనుదిరిగింది. మతిపోయింది ఆవిడికి వారికి కూడా. కానీ నా మాట వ్యర్థం కావడానికి వీలు లేదంది. అప్పుడు ధర్మరాజు, అమ్మా, పురుషునికి బహుభార్యలుండవచ్చు కానీ స్త్రీ బహుభర్తృక కావడం ధర్మసమ్మతమా అంటుండగా వచ్చిన వ్యాసుల వారు ద్రౌపదీదేవి పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పి, నాయనా, ఇది మీ అమ్మ నోటి నుండి వచ్చింది కాదు, దైవం పలికించింది. ఈమెకు మీరు ఐదుగురు భర్తలు కావాల్సిందే అని ధర్మ సూక్ష్మాన్ని వివరించాడు. పాండవులు బ్రతికే ఉన్నారని, ద్రౌపదీదేవిని వివాహం చేసుకున్నారని విని Dhritarashtra డు విదురుణ్ణి పంపి పాండవులందరినీ రావించి హస్తినాపురంలో వారికి మళ్లీ భవనాలు ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఎంతో కాలం ఉంచడం మంచిది కాదని గ్రహించి అక్కడి నుంచి ఒకనాడు ధర్మరాజును పిలిచి, నాయనా, ఇప్పుడు నీకు యువరాజ్యాభిషేకం జరిపిస్తున్నాను. యువరాజువిగా హస్తినాపురంలో కాక మన పూర్వులు పరిపాలించిన ఖాండవ ప్రస్థంలో రాజధానిని నిర్మించుకుని మీరందరూ అక్కడ హాయిగా కాలక్షేపం చేయండి అన్నాడు. పాండవులందరూ తమ మిత్రులతో, ఇతర బంధుజనులతో హస్తినాపురం నుంచి ఖాండవ ప్రస్థం చేరి అక్కడ ఒక భవనాన్ని నిర్మింపజేసుకుని కాలక్షేపం చేస్తున్న రోజులలో కృష్ణార్జునుడు ఉభయులు ఒకనాడు విహారానికి వెడుతూ ఉండగా అక్కడకు విప్రవేశంతో వచ్చిన అగ్నిహోత్రుడు తనకు ఈ ఖాండవవనాన్ని దహిస్తే కాని పట్టిన అజీర్ణ వ్యాధి వదలదు అన్నాడు. కృష్ణార్జునుడు ఉభయులు అగ్నిహోత్రుడికి అభయమిచ్చారు. దేవేంద్రుడు కుంభవృష్టి కురిపిస్తుంటే అర్జునుడు తన బాణాలతో ఆ వాన పడకుండా మరొక మేఘమండలాన్ని కింద సృష్టించాడు. అగ్నిహోత్రుడు సంతృప్తుడయ్యాడు. ఆ సమయంలో ఆ వనంలోనే ఉన్న మయుడు అనే దానవుడు దాంట్లోంచి తప్పించుకొస్తుంటే అర్జునుడు బాణాన్ని సంధించాడు. వాడు వీరి పాదాల మీద పడి, స్వామీ, నన్ను అనుగ్రహించండి, ఎప్పుడైనా మీకేదో ఉపకారం చేస్తానన్నాడు. సరే, ఎప్పుడో కాదు, వీరు నిర్మించబోయేటువంటి రాజధానిలో ఒక మహాసభాభవనం నిర్మించి పెట్టు అన్నాడు కృష్ణుడు. అంగీకరించాడు మయుడు. సభాభవనాన్ని నిర్మించి తెచ్చాడు. పదునాలుగు మాసాల వ్యవధిలో నిర్మించిన సభాభవనంలో రకరకాలైనటువంటి విశేషాలను నిర్మిస్తూ చెప్పాడు. ధర్మనందన, ఇంద్రనీలాలను తిరస్కరించే జలాలతో, అరుణ పద్మాలతో, చక్రవాకాది జలపక్షులతో, స్వర్ణమయాలైన మత్స్యకూర్మాలతో ఈ సరోవరము, దీని స్ఫటిక సోపానాలు నిర్మించాను. దీని ఒడ్డునే శిలావేదికలు. వివేకం లేని వారికి ఇది సరోవరంలా కాక చక్కని పచ్చిక బయలులా కనిపిస్తుంది. ఇదే కాదు, ఈ భవనంలో ద్వారం ఉన్న చోట లేనట్టు, లేని చోట ఉన్నట్టు ఎన్నెన్నో విచిత్రాలు దీనిలో ఉన్నాయి అని ఒక్కమారు వారందరికీ ఆ భవనాన్ని చూపించి సెలవు తీసుకు వెళ్ళాడు.